హాయ్ అండి, ఎలా ఉండారు? ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. టాపిక్ ఏమంటే టచ్ మీ నాట్ చెట్టు గురించి మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ కనిపిస్తున్న చెట్లన్నీ టచ్ మీ నాట్ చెట్లండి. చూడండి, ఇవి ఇలా టచ్ చేస్తుంటే ఆకులు ముడుచుకుపోతాయి.
అవి
ఇలా పట్టుకుంటుంటే ఈ ఆకులు ఇలా ముడుచుకుపోతాయి. చూడండి, చూడండి ఎంత బాగా ముడుచుకుపోతున్నాయో. చూడండి, టచ్ చేస్తూనే ముడుచుకుపోతున్నాయి. ఎంత బాగా ముడుచుకుపోతున్నాయో చూడండి. అందుకే ఈ చెట్లకి టచ్ మీ నాట్ చెట్లని పేరు వచ్చింది. ఈ చెట్లకి పైన పింక్ పింక్గా బంచెస్ వచ్చాయి చూడండి. చూసారు కదండి టచ్ మీ నాట్ చెట్ల గురించి. మళ్ళీ ఈ ఆకులు ఓపెన్ కావడానికి మినిమం 1 అవర్ అవుతుందండి. ఇక్కడ మా ఓపెన్ ప్లేస్లో ఇంటి పక్కన ఇలా టచ్ మీ నాట్ చెట్లన్నీ చాలా మొలిసాయి. ఇది చిన్న విషయమైనా మీకు తెలియజేయాలని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.